Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీ కుంకుళ్ళమ్మ ఆలయం శ్రావణమాసం సందర్భంగా ఆధ్యాత్మిక శోభతో వెల్లివిరిసింది. శ్రావణమాసం మొదటి శుక్రవారాన్ని పురస్కరించుకొని ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు.
सर्वभूता यदा देवी स्वर्गमुक्तिप्रदायिनी त्वं स्तुता स्तुतये का वा भवन्तु परमोक्तयः। सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते।
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీ కుంకుళ్ళమ్మ ఆలయంలో శ్రావణమాసం మొదటి శుక్రవారం సందర్భంగా ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు అమ్మవారికి హారతులు పట్టి పూజలు చేశారు. ఆలయంలో ప్రత్యేకంగా చండీ హోమం, కుంకుమార్చనలు జరిగాయి. కుంకుళ్ళమ్మ అమ్మవారు ద్వారకా తిరుమల చినవెంకన్న స్వామివారికి సోదరిగా పిలువబడతారు. స్వామి దర్శనానికొచ్చిన భక్తులు తిరుగు ప్రయాణంలో అమ్మవారిని దర్శించి తమ మొక్కుబడులు సమర్పించారు. శ్రావణమాసంలో అమ్మవారిని దర్శించడం వల్ల మహిళలు పసుపు కుంకుమలతో నిత్య సౌభాగ్యంతో సంతోషంగా ఉంటారు అని ఆలయ అర్చకులు తెలిపారు.
వామే శూలకపాల పాశమితరే ఖడ్గం కనం డిండిమం బిభ్రాణం కరపంకజైః త్రినయనాం నాగాష్టభూషాన్వితాం నానాకోటి యుగాంత సూర్యసదృశీం నాశోజ్వలద్భూషణాం రక్తాలంబిత హేమకుండలరాం శ్రీ రేణుకామాశ్రయే. శ్రీ కుంకుళమ్మవారు ద్వారకా తిరుమల గ్రామం మొదట్లో కుంకుడు చెట్టులో స్వయంభూగా ఆవిర్భవించి పిలిచలంతనే పలికే చల్లని తల్లిగా భక్తుల చేత కొనియాడబడుతున్నారు. ఈ అమ్మవారు ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చిన ప్రతి భక్తులు కూడా స్వామిని దర్శించుకున్న తర్వాత అమ్మవారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. అలా ఎందుకు దర్శించుకుంటారంటే స్వామివారి సోదరిగా భక్తుల చేత అమ్మవారు పూజింపబడుతున్నారు. స్త్రీలందరూ కూడా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి.
అనంతపురం జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ నెట్టికంటి ఆంజనేయస్వామి ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాయలసీమ జైలు శాఖ డీఐజీ వరప్రసాద్ సందర్శించారు. ఆలయంలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల్లో ఆలయ అధికారులు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
అనంతపురం జిల్లా గుంతకల్ కసాపురం గ్రామంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాయలసీమ జైలు శాఖ డీఐజీ వరప్రసాద్ సందర్శించారు. స్వామివారి దర్శనార్థం ఆలయానికి విచ్చేసిన డీఐజీ వరప్రసాద్కు అధికారులు ఘనస్వాగతం పలికారు. ఆలయ అర్చకులు, వేద పండితులు ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు, శేషవస్త్రం అందజేసి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా సింగరాయకొండలోని శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ దేవస్థానంలో శ్రావణమాసం పూజలు ఘనంగా జరిగాయి. పూజల్లో భాగంగా అమ్మవారికి కోటి కుంకుమార్చనను నిర్వహించారు. కుంకుమార్చనలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
ప్రకాశం జిల్లా సింగరాయకొండ రైల్వే రోడ్డులో శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ దేవస్థానంలో శ్రావణమాసం సందర్భంగా సామూహిక కుంకుమ పూజలు వైభవంగా జరిగాయి. వెయ్యి ఎనిమిది మంది మహిళలు పూజల్లో పాల్గొని అమ్మవారికి కోటి కుంకుమార్చన చేశారు. పదకొండు సార్లు లలితా సహస్రనామ పారాయణం చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. పూజా కార్యక్రమంలో పవిత్రమైన కుంకుమతో అమ్మవారిని అభిషేకించారు. అనంతరం ఆలయ కమిటీ వారు మహిళలకు పసుపు, కుంకుమ, చీరలు అందజేశారు.
నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే.
పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రముఖ పంచారామ క్షేత్రం శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామివార్ల దేవాలయంలో గతంలో నిత్యాన్నదాన పథకానికై విరాళంగా భక్తులు సమర్పించిన నగదును చెక్కు రూపంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా దేవస్థానం అధికారులకు అందజేశారు.
ముందుగా ఆలయ మర్యాదలతో అధికారులు ఎమ్మెల్యేకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి స్వామివారి దర్శనానికి ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయానికి నిత్యాన్నదాన పథకానికి భక్తుల ద్వారా స్వీకరించిన నలభై తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయల యాభై మూడు పైసల చెక్కును ఎమ్మెల్యే చేతుల మీదుగా దేవస్థానం అధికారులకు అందించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో భగవంతునికి ఎంతో భక్తితో భక్తులందించిన విరాళం భగవంతుని చెంతకే చేరాలి అని జనసేన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు తెలిపారు. కార్యక్రమంలో ఆలయ ఈవో డి రామకృష్ణంరాజు, ఆలయ ప్రధాన అర్చకులు కందుకూరి సోంబాబు, చెరుకూరి రామకృష్ణ, జనసేన పట్టణ అధ్యక్షులు చెనమల్ల చంద్రశేఖర్, వవిడిశెట్టి రామకృష్ణ, ఏఎంసీ మాజీ చైర్మన్ కోళ్ల నాగేశ్వరరావు, బండి రమేష్ కుమార్, రాట్నాల శ్రీనివాసరావు, గంటా త్రిమూర్తులు, నల్లం చిట్టిబాబు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో నాగుల చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి సన్నిధిలోని నాగదేవత ఆలయంలో మహిళలు పుట్టలో పాలుపోసి నాగుల చవితి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.
నాగుల చవితి నాడు నాగదేవతారాధన ఎంతో పుణ్యం.
నాగుల చవితి సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి సన్నిధిలో నాగదేవతాలయంలో నాగుల చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుంచి మహిళా భక్తులు నాగదేవత ఆలయానికి చేరుకున్నారు. పుట్టవద్ద మహిళలు భక్తి ప్రపత్తులతో పాలుపోసి ప్రత్యేక పూజలు చేశారు.
మహిమ చూపెడి వేద మంత్రము ఆ శివగళమున తానై నిండుగా శ్రీహరి సేవలు స్వామి.
స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా యాదాద్రిలో అఖండ జ్యోతిని ప్రారంభించారు. స్వామివారి దర్శనం చేసుకునేవారు గండజ్యోతిని వెలిగించే విధంగా ఏర్పాటు చేశారు. కుటుంబ సమేతంగా యాదగిరిగుట్ట గిరి ప్రదక్షిణలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు పాల్గొన్నారు.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. బత్తి సేరు మునులు పరికించవయ్యా.
యాదాద్రి భువనగిరి జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి ఆలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు స్వాతి నక్షత్రం సందర్భంగా కుటుంబ సమేతంగా సామూహిక గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఈ గిరి ప్రదక్షిణలో తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి, ఆలేరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ముందుగా పాదాల వద్ద ప్రత్యేక పూజలు చేశారు. లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. యథా ఋషి వద్ద నమస్కరించి గిరి ప్రదక్షిణ కొనసాగించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో నాగుల పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర ఆలయంలోని నాగదేవతకు ప్రత్యేక పూజలు చేశారు. మహిళలకు ఇబ్బందులు కలగకుండా క్యూలైన్లు ఏర్పాట్లు చేశారు అధికారులు.
నాగుల చవితి నాడు నాగదేవతారాధన ఎంతో పుణ్యం, నాగసేవే భాగ్యం. సత్యము చూడరది సకల జనులకే రక్ష స్వామి మంత్రం, నాగేంద్రుని మంత్రం.
శ్రావణమాసంలో వచ్చే నాగుల పంచమి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి అనుబంధాలయమైన శ్రీ భీమేశ్వరాలయంలో నాగదేవతకు పూజలు చేశారు. తెల్లవారుజాము నుంచే మహిళలు పుట్టలో పాలుపోసి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. నాగుల పంచమి రోజున నాగమయ్యకు పూజలు చేసి అష్టైశ్వర్యాలతో పాటు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. మహిళలకు ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు.
నాగుల చవితి నాడు నాగదేవతారాధన ఎంతో పుణ్యం, నాగసేవే భాగ్యం. సత్యము చూడరది సకల జనులకే రక్ష స్వామి మంత్రం, నాగేంద్రుని మంత్రం.
బాపట్ల జిల్లా పర్చూరు గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో వంటశాల, పూజారి గదుల నిర్మాణ శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమంలో పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొని శ్రీ అభయాంజనేయ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బాపట్ల జిల్లా పరుచూరు గ్రామంలో వై జంక్షన్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వంటశాల, పూజారి గదుల నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో పరుచూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. ఆలయ కమిటీ వారు ఏలూరి సాంబశివరావుకి ఘనస్వాగతం పలికారు. అనంతరం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని దేవాలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రావణమాసం శుక్రవారం సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల్లో భాగంగా శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారికి మహాభ్యంగనం తర్వాత షోడశ ఉపచార పూజలు నిర్వహించారు.
మహాప్రాణదీపం శివం శివం మహుంకారరూపం శివం శివం మహాసూర్యచంద్రాగ్నినేత్రం పవిత్రం మహాగాఢతిమిరాంతకం సౌరగాత్రం మహాకా
రాజన్న సిరిసిల్ల జిల్లా శ్రావణమాసం శుక్రవారం సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారికి మహాభ్యంగన తర్వాత షోడశోపచార పూజలు చేశారు. సాయంత్రం మహాలక్ష్మి దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. అలాగే రాజన్నాలయంలో స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు చేశారు. భక్తులకు, మహిళలకు ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు తగిన చర్యలు చేపట్టారు.
హృదయంగమం చతురుదధి సంగమం పంచభూతాత్మకం షట్శత్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం.
చెట్టు, పుట్ట, నీరు ప్రకృతిని పూజించే సంప్రదాయం మన హిందూ సంప్రదాయం. సంప్రదాయాలన్నీ మనిషి మనుగడను సరైన పద్ధతిలో నడిపిస్తూ ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మికతను పెంపొందించే విధంగానే ఉంటాయి అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ప్రకృతినే కాదు, ప్రకృతిలోని జీవజాతులను ప్రేమించే విధంగా వాటి మనుగడకు మనిషి వలన ఇబ్బంది కలగకూడదు అన్న ఉద్దేశంతోనే పాములను పూజించే సంస్కృతి పెద్దలు మనకు నేర్పించారు. ఇది అనాదిగా వస్తున్న ఆచార సంప్రదాయం.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. రౌద్రాయై తే నమో నిత్యే గౌర్యై ధాత్ర్యై
నాగుల పంచమి సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి క్షేత్రంలో శ్రీ అక్కపెళ్లి రాజరాజేశ్వర స్వామి ఆలయంలో జంట నాగుల విగ్రహానికి, అలాగే పక్కనే ఉన్న గ్రామదేవతైన పోచమ్మాలయంలో పుట్టవద్ద మహిళలు పెద్ద సంఖ్యలో పాలు పోసి పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజలు చేశారు. వివిధ రకాల ఫల నివేదనలతో పాటు నారికేళ ఫల నివేదనను సమర్పించారు. మహిళలతో పాటు నాగదోషం తొలగిపోవాలని పెళ్లికాని యువతులు, యువకులు పుట్టలో జంటనాగుల విగ్రహాలకు పాలుపోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. క్షేత్రంలో పాముల పుట్టలు, శివాలయాలు మహిళా భక్తుల పూజలతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి.
ధూమ్రాయై సతతం నమః. అతిసౌమ్య అతిరౌద్రాయై నమస్తస్యై నమో నమః. నమో ప్రతిష్ఠాయై.
శ్రావణ శుక్రవారం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. శ్రావణ శుక్రవారం అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. కాకతీయుల ఇలవేల్పు వరంగల్ శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తే జగచ్చింత్యమానస్వరూపే నమస్తే మహాయోగి విజ్ఞానరూపే నమస్తే నమస్తే సదానందరూపే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే.
కాకతీయుల ఇలవేల్పుగా వరంగల్ నగరంలో భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి అమ్మవారి దేవాలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. శ్రావణమాసం అంటే అమ్మవార్లకెంతో ప్రీతికరమైన మాసం. స్వయంగా అమ్మవారు భూలోకానికొచ్చి భక్తులు కోరిన కోర్కెలు తీరుస్తారు. శ్రావణ శుక్రవారం నాడు ఉపవాసముండి అమ్మవారిని పూజిస్తే కోరుకున్న కోర్కెలు తీరతాయని, సకల సంపదలు కలుగుతాయని ఆలయ అర్చకులు తెలిపారు.
శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని వరంగల్ నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. వరంగల్ నగరంలో శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో శ్రావణ శుక్రవారం కావడంతో మహిళలు పెద్ద ఎత్తున సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రావణమాసంలో వ్రతాలు నిర్వహిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని, పసుపు కుంకుమలు చల్లగా ఉంటాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
మహాలక్ష్మీ నమో నమః. ఒక్క చుక్క గౌరవ మీద జాతవేదసేతునవా మధో మమరాది.
శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. వరంగల్ నగరంలో శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో శ్రావణ శుక్రవారం కావడంతో మహిళలు పెద్ద ఎత్తున సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రావణమాసంలో వ్రతాలు నిర్వహిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని, పసుపు కుంకుమలు చల్లగా ఉంటాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో గతంలో నిర్వహించే సేవలను శ్రావణమాసం శ్రీ స్వామివారి స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పునఃప్రారంభించారు.
లక్ష్మీ నరసింహస్వామి రక్షింపరావేమి. లక్ష్మీ నరసింహస్వామి రక్షింపరావేమి. స్వయం వ్యక్తముగ శ్రియ కరుడవై, స్వయం వ్యక్తముగ శ్రియ కరుడవై తోతాద్రిపైన తోచే స్వామి లక్ష్మీ నరసింహ.
యాదాద్రి పుణ్యక్షేత్రంలో శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా శ్రీ స్వామివారి గిరి ప్రదక్షిణ అనంతరం కొండపై విష్ణు పుష్కరిణి వద్ద స్నపన తిరుమంజన సేవలు, ఆలయ తూర్పు రాజగోపురం వద్ద అఖండ దీపారాధన సేవల్ని ప్రారంభించి ఈ సేవల్ని భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. శ్రీ స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక కార్యాచరణతో ఏర్పాట్లు చేశారు. ఆలయ పునర్నిర్మాణంలో గత ఆలయ అధికారులు విస్మరించిన సేవల్ని ఒక్కొక్కటి భక్తులకు అందుబాటులోకి తెస్తున్నామని, త్వరలోనే అన్నదాన భవనాన్ని ప్రారంభించి ప్రతిరోజు సుమారు ఐదు వేల మందికి అన్నదానం ఏర్పాటు చేస్తున్నామని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య తెలిపారు.
హరిహర క్షేత్రంగా విరాజిల్లుతూ దక్షిణ కాశీగా పేరుగాంచిన జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో శ్రావణమాసం రెండవ సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ పెరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు గోదావరి నదిలో స్నానమాచరించి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివుణ్ణి దర్శించుకుని ఆ తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు.
సింహాద్రివాసం సురేంద్రాదివంద్యం క్షీరాబ్దిపుత్రీ ప్రియం సుప్రకాశం దిక్పాలపాలం దగద్ధాయమానం దిగ్మండలామండితో దగ్రతేజం పంచాస్య వక్త్రం నిశా.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో శ్రావణమాసం రెండవ సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ పెరిగింది. క్షేత్రవాసులే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు ఉదయపూర్వమే దక్షిణ వాహినిగా ప్రవహిస్తోన్న స్థానిక గోదావరి నదికి చేరుకొని పుణ్య స్నానమాచరించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివుణ్ణి దర్శించుకుని అనంతరం లక్ష్మీ నృసింహస్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణం వేద పండితుల వేద మంత్రోచ్చరణలు, భక్తుల జేగంటల నాదాలతో, హరిహర నామ సంకీర్తనలతో మార్మోగుతూ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. శ్రావణ సోమవారం సందర్భంగా ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. క్షేత్రంలో ఆలయాలన్నీ శ్రావణ సోమవారం భక్తుల రద్దీతో కిటకిటలాడింది.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణ భూమి పూజలో పాల్గొన్నారు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, సతీమణి వసుంధర. ఆమెతో పాటుగా టీడీపీ శ్రేణులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లాలో హిందూపురంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణ భూమి పూజల్లో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధర గారు పాల్గొన్నారు. పట్టణంలో మున్సిపల్ మార్కెట్ కాంప్లెక్స్ సమీపంలో లక్ష్మీ నరసింహస్వామి నూతన ఆలయ నిర్మాణానికి భూమి పూజను నిర్వహించగా ప్రత్యేక ఆహ్వానితురాలుగా వసుంధర పాల్గొన్నారు. వేకువజామున మూడు గంటల సమయంలో వేద పండితుల హోమాలు, లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు జరిగాయి. స్థానిక టీడీపీ కౌన్సిలర్ రాఘవేంద్ర, టీడీపీ శ్రేణులు, ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్త రామదాసు కాలం నుంచి ప్రతి శ్రావణ మాసంలో భద్రాద్రి ఆలయంలో ఈ పవిత్రోత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. మొదటి రోజు అగ్నిమథనం, అగ్ని ప్రతిష్ఠ యాగశాలలో ప్రత్యేక హోమాలు జరిగాయి. రెండవ రోజు ఉత్సవమూర్తులకు నూట ఎనిమిది వెండి కలశాలతో విశేష స్నపన తిరుమంజనం, అభిషేకాన్ని నిర్వహించారు.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల పదిహేనవ తేదీన ప్రారంభమైన ఉత్సవాలు ఐదు రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. భక్త రామదాసు కాలం నుంచి ప్రతి శ్రావణమాసంలో భద్రాద్రి ఆలయంలో ఈ పవిత్రోత్సవాల్ని వైభవంగా నిర్వహిస్తున్నారు. ఆలయంలో శ్రీరంగం నుంచి ప్రత్యేకంగా పవిత్రాల్ని తీసుకువచ్చి భద్రాద్రి ఆలయంలో వారం రోజుల పాటు ఈ పవిత్రాలకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు పవిత్ర గోదావరి నుంచి పవిత్ర తీర్థ జలాన్ని తీసుకొచ్చి హోమశాలలో దేవతారాధన జరిపారు. ఉదయం ఆలయ కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి అర్చక స్వాములకు దీక్షా వస్త్రాలు అందజేసిన అనంతరం అగ్నిమథనం, అగ్ని ప్రతిష్ఠ యాగశాలలో ప్రత్యేక హోమాలు జరిగాయి. సాయంత్రం ఆలయంలో స్వామివారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చక స్వాములు ఆలయం నుంచి మేళతాళాల నడుమ పవిత్రాలను యాగశాలకు తీసుకువెళ్లి అక్కడ ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఉదయం ఉత్సవమూర్తులకు నూట ఎనిమిది వెండి కలశాలతో విశేష స్నపన తిరుమంజనం, వెండి కలశాలతో అభిషేకం నిర్వహించి పవిత్రాలను సమర్పించారు. సాయంత్రం వేద మంత్రాల నడుమ విశేష పూజలు జరిగాయి. ఈ పవిత్రోత్సవాల సందర్భంగా ఆలయంలో నిత్య కళ్యాణాలు, స్వామివారి ఏకాంత సేవను నిలిపివేశారు.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.